వ్యాపారవేత్త అయినంత మాత్రాన ఆ లక్షల కోట్లు ఉండేటటువంటి, లక్షల లక్షలకు కోట్లు ఉండేటటువంటి వ్యాపారవేత్తలందరూ కూడా ప్రధానమంత్రులు కాలేరు, మంత్రులు కాలేరు. అలా అయ్యుంటే ఏనాడో రిలయన్స్ అధినేత కానీ అదాని కానీ ఎప్పుడో ప్రైమ్ మినిస్టర్ అయిపోయి ఉండాలి. కాలేదు అంటే వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ప్రధానమంత్రి కావడం అని అంటే అది అసంభవం. ఎప్పుడైనా కూడా ప్రజల మనసుల్ని అర్థం చేసుకుని ప్రజల సమస్యలను పరిష్కరించి ప్రజల్లో ఒకటిగా ఉండేటటువంటి వ్యక్తి మాత్రమే మంత్రులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు, ప్రజాప్రతినిధులు అవుతారే కానీ లక్షల కోట్ల రూపాయలు ఆర్జించి నేను వెదజల్లి నేను ప్రజాప్రతినిధిని అవుతాను, నేను మంత్రిని అవుతాను, ముఖ్యమంత్రిని అవుతానని అంటే కారు అని నేను మీకు సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. లక్షల కోట్ల రూపాయలు ఉండొచ్చు ప్రశాంత్ రెడ్డికి, వేమిరెడ్డి గారికి, కానీ వారు కోవూరు చైతన్యవంతులైనటువంటి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఈ పెత్తందారులు ఇద్దరినీ కూడా వేమిరెడ్డిని ప్రశాంత్ రెడ్డిని ఎన్నుకుంటారని నేను భావించట్లేదు. ఇక్కడ ఇది ఒక ధర్మయుద్ధం. ఈ ధర్మయుద్ధం ప్రతి తరతరాలుగా ప్రసన్న కుమార్ రెడ్డి అన్న చెప్పినట్టుగా 9 టర్మ్స్, 9 సార్లు తరతరాలుగా పనిచేస్తున్నటువంటి నల్లపరెడ్డి కుటుంబానిదే అంతిమ విజయం అని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. రాజకీయ వారసుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి 2024లో జరిగే ఎన్నికల్లో భారీ మెజారిటీతో మీరందరూ కూడా గెలిపిస్తే మీలో ఒకటిగా కంటిన్యూ అవుతారు. నేను కూడా నాకు అవకాశం ఇస్తే ప్రసన్న కుమార్ రెడ్డి అన్నతో మీలో ఒకటిగా ఉండి మీ సమస్యలను పరిష్కరించేదానికి నేను అహర్నిశాలు కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఈ యొక్క నెల్లూరు పార్లమెంట్లో జరిగేటటువంటి ఈ యొక్క యుద్ధంలో కోవూరుకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ జరిగేది ఒక డబ్బున్నటువంటి వ్యక్తికి, ఒక డబ్బు లేనటువంటి వ్యక్తికి జరిగేటటువంటి కురుక్షేత్ర యుద్ధం అని అనేటటువంటిది కోవూరులో జరుగుతూ ఉంది. దీంట్లో డబ్బు సంచులకు ప్రజాసేవకు మధ్య అసలైనటువంటి ఈ యొక్క సంగ్రామంలో ఈ యొక్క ప్రజాసేవకుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి అనే విజయం సాధిస్తాడన్నటువంటి విషయంలో ఎటువంటి అపనమ్మకము లేదు.
అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న చెప్పినట్టుగా నగదు బదిలీ పథకం క్రింద, డీబీటీ కింద ఈ యొక్క ఇనమడుగుకే, ఈ యొక్క ఇనమడుగు ప్రాంత, ఇనమడుగు దీనికే మొత్తం 43 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇంకొక విషయం గమనించాలి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి ఈ యొక్క డీబీటీ కింద వచ్చేటటువంటి సంక్షేమ పథకాలను అవహేళన చేస్తూ ఉన్నారు. ఎవరైతే 87% మంది రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు లబ్ధిదారులైతే, ఈ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందే లబ్ధిదారులందరూ కూడా సోమరిపోతులట. ఇది ప్రశాంత్ రెడ్డి ఉవాచ. అంటే రాష్ట్రంలో 87% సోంబేర్లనని ఒక ప్రశాంత్ రెడ్డి అని అనేటటువంటి ఆమెకి అనుభవం లేనటువంటి, రాజకీయ అనుభవం లేనటువంటి ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో సహించకూడదు అని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఇక పదే పదే గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క వేమిరెడ్డి దంపతులు లక్షల కోట్ల రూపాయలు అమలు చేస్తున్నటువంటి పథకాలని మిమ్మల్ని అందరినీ, మనల్ని అందరినీ కూడా సోంబేర్లుగా వర్ణించడం నిజంగా చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. రెడ్డి మాత్రం వాళ్ళు సోంబేర్లు అంటా ఉంది. నిజంగా నాకు ఎలా అనిపిస్తుందంటే, ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి కనపడితే ఎప్పుడెప్పుడు మనం ఓడించాలా అన్నటువంటి ఒక భావన కలుగుతూ ఉంది. దీన్ని బట్టి మీకేమర్థమవుతా ఉంది? ప్రశాంత్ రెడ్డి మనల్ని అందరినీ సోంబేర్లు అంటుందంటే ఆమెకు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి మీద ఉన్నటువంటి ఏహ్యభావం. ఎందుకనంటే ఆమె ఇప్పుడు ధనవంతురాలైంది, గత చరిత్ర ఏందననే తెలుసుకొని మాట్లాడాలి. గతంలో ఆమె ఎలా ఉండింది, ఆమె జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి అన్నటువంటిది ఒక్కసారి తెలుసుకోవాలి. ఈ అపారమైనటువంటి సంపద ఆమె అహంకారానికి నిదర్శనం అని నేను చెప్తా ఉన్నా. మనిషి ఎప్పుడు కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు, మనిషి ఎదిగే కొంది ఒదిగి ఒదిగి ఉండాలి అన్నటువంటి విషయాన్ని రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు. కానీ దానికి భిన్నంగా ప్రశాంత్ రెడ్డి ఎదిగే కొంది అహంకారం చూపిస్తా ఉంది. అది కోవూరు ప్రజల పట్ల. మనం ఇనమడుగులో ఇక అభివృద్ధి కార్యక్రమాల గురించి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఏమేమన్నటువంటిది మనం ఒకసారి తెలుసుకోవాలి. మొత్తం ఇనమడుగులోని మొత్తం 8 కాలనీల్లో 65 లక్షలతో డ్రైన్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. 79 లక్షల వ్యయంతో 1,25,000 లీటర్ల కెపాసిటీ ఉన్న వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అరుంధతీయవాడలో 25 లక్షల వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది.
Please subscribe my channel.